సంగారెడ్డిలోని మల్కాపూర్ చెరువులో కూల్చివేతల్లో తీవ్రంగా గాయపడి ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతోన్న హోంగార్డ్ గోపాల్ను మాజీ మంత్రి హరీష్ రావు పరామర్శించారు. ప్రమాదం జరిగి హోంగార్డ్ గాయపడితే ఒక్క పోలీసు ఉన్నతాధికారి కూడా పరామర్శించలేదన్నారు. ప్రమాదకరమైన డిటోనేటర్లతో పేలుడు చేసినప్పుడు కనీస జాగ్రత్తలు పాటించకపోవడం, వాటి వల్లే గోపాల్ ప్రమాదానికి గురయ్యాడన్నారు. ఈ ప్రమాదానికి పూర్తిగా ప్రభుత్వమే బాధ్యత వహించాలన్నారు. ప్రభుత్వం వైద్య ఖర్చులు భరించడం లేదన్నారు. ప్రభుత్వం 4 నెలల నుంచి జీతాలు ఇవ్వడం లేదని హోంగార్డ్ గోపాల్ కుటుంబ సభ్యులు హరీష్ రావు దృష్టికి తీసుకెళ్లారు. గోపాల్ను పరామర్శించిన వారిలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, మాజీ ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ కర్నె ప్రభాకర్, మాజీ చైర్మన్ ఎర్రోళ్ల శ్రీనివాస్ ఉన్నారు.
తగ్గిందా బేటా? ఇంకా పెయిన్ ఉందా? ఇక్కడ దాకిందా రాయి? మాట్లాడొస్తుందా? పర్లేదా? ఎన్ని రోజులైంది రూమ్లోకి వచ్చి?
3.5 డిస్టెన్స్ ఉన్నారు సార్. సేఫ్టీ ప్రికాషన్ కూడా ఏం లేవు సార్. ఏ అసలు ఏం లేవు సార్.
హెల్మెట్స్ కానీ
18 డెటోనేటర్స్ ఫిట్ చేసారు సార్. సేఫ్టీ ప్రికాషన్ ఏం లేవు సార్. ప్రివెన్షన్ కూడా ఆలోచించలేరు సార్. ఎంఆర్ఓ మేడం అంటుందంటే కావాలి, అదే ఒక లేబర్కు సాదా సీదా లేబర్కు తగిలింది కాబట్టి మా రెస్పాన్సిబిలిటీ మేము కాము అని చెప్పేస్తున్నాం సార్.